Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. చాలామంది మెసేజ్లు అడుగుతూ ఉంటారు. సో సార్ అప్పుడప్పుడు పాజిటివ్ ఎనర్జీని మిస్ అవుతూ ఉన్నామండి, పాజిటివ్ ఎనర్జీని కోల్పోతూ ఉన్నాం. సో దానికి సంబంధించి సో యూనివర్స్ని అడగండి అని చెప్పేసి సో చాలామంది అడుగుతూ ఉంటారండి. సో దానికి సంబంధించి ఈరోజు మనమైతే ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నాం. సో పాజిటివ్ ఎనర్జీని మిస్ అవటం, సో ఎందుకు మిస్ అవుతున్నాం పాజిటివ్ ఎనర్జీని అప్పుడప్పుడు? సో యూనివర్స్ ఏం చెప్తుంది, గైడెన్స్ ఏమన్నా ఇస్తుందా? సో పాజిటివ్ ఎనర్జీ కోసం సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది అని చెప్పేసి సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో పాజిటివ్ ఎనర్జీ కోల్పోవడం, పాజిటివ్ ఎనర్జీ మిస్ అవ్వడం, సో చూద్దాం. దానికి సంబంధించి ఈరోజు అయితే మనం యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం, ఎలాంటి ఆన్సర్ వస్తుందనేది చూద్దామండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో అన్ని ఫుల్ రీడ్స్ ఉన్నాయి. సో లాంగ్ వీడియోస్ వాచ్ చేయండి ఫుల్ రీడ్స్ కోసం. సో చూద్దామా. సో యాజ్ యూజువల్గా మనం 10 కార్డ్స్ అయితే ఈరోజు తెద్దామండి. 10 కార్డ్స్ నుంచి సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. సో పాజిటివ్ ఎనర్జీని మిస్ అవటం, సో పాజిటివ్ ఎనర్జీని కోల్పోవడం, సో దానివల్ల మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండబోతూ ఉన్నాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయబోతూ ఉన్నాం. సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, యూనివర్స్ ఎలాంటి మెసేజ్ మనకు అందిస్తుంది, ఎందుకు మిస్ అవుతూ ఉన్నాం పాజిటివ్ ఎనర్జీని, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో ఈ వీడియోలో అయితే మనం ఫుల్ రీడింగ్ అయితే చేస్తున్నామండి. సో ఒకసారి చూద్దాం ఎందుకు మనం మిస్ అవుతూ ఉన్నాం పాజిటివ్ ఎనర్జీ, ఏమవుతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం పాజిటివ్ ఎనర్జీని మిస్ అవుతూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఈరోజు మనం లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. Okay, so as usual 10 cards తీద్దాం. 10 కార్డ్స్ తీసి సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. ఓకే, సో చూద్దామా friends. Okay, card 1 and 2 and 3 and 4 and card 5 and 6 and 7 and 8.
and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. ఇందులో మనమైతే లాంగ్ రీడ్ చేయబోతున్నాం. పాజిటివ్ ఎనర్జీకి సంబంధించి ఎందుకు మిస్ అవుతున్నారు పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీని ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది మనకి యూనివర్స్ నుంచి, సో ఎలాంటి గైడెన్స్ అయితే మనకు వస్తూ ఉంది అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం మంచి రీడింగ్ అయితే చేస్తూ ఉన్నామండి. Okay, so friends, first మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, సో ప్రోగ్రెస్ గురించి, మీరు చేసేటువంటి వర్క్లో ప్రోగ్రెస్ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు, బాగా థింక్ చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో కొంతవరకు మనం పాజిటివ్ ఎనర్జీని కోల్పోవడం అనేది సహజంగా ఉంటుంది. నెగిటివ్ థాట్స్ రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, జాబ్ చేసే వాళ్ళకైతే ప్రమోషన్కి సంబంధించి, జాబ్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్కి సంబంధించి, లేదు ఫ్యూచర్కి సంబంధించి, సో ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి జనరల్గా మనం థింక్ చేస్తూ ఉంటాం. అది కూడా సోల్ సెర్చింగ్ చేస్తూ ఉంటాం. మనకి మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాం, రేపు ఫ్యూచర్ ఎలా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనకు కొంత ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీని మిస్ అవ్వటం అనేది మనం జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో నెగిటివ్ థాట్స్ ఎక్కువ రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. But foresights, long term plans ఏమన్నా తయారు చేసుకునేటప్పుడు, సో ఇలాంటివన్నీ కూడా జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో మనం ఏదైనా ఒక బిజినెస్ చేస్తూ ఉన్నాం, బిజినెస్కి సంబంధించినటువంటి థాట్స్, సో బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి థాట్స్ కానీ, లేదంటే మనం ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేదు మన పర్సన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, సో వీటన్నిటి వల్ల కూడా మనం థింక్ చేయడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ థింకింగ్లో ఏమవుతుందంటే మనం కొంత నెగిటివ్ థాట్స్, మన నెగిటివ్ థాట్స్ చేయడానికి, సో ఆ నెగిటివ్ థాట్స్లో ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని కొంతవరకు మనం మిస్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. పాజిటివ్ థాట్స్ అనేవి రావు. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, మనం ప్రీవియస్గా చేసిన రీడింగ్స్లో కూడా, సో సిమిలారిటీగా ఉండేటువంటి రీడింగ్స్లో కూడా మనం చెప్పామంటే పాజిటివ్ థాట్స్ ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది, సో అది ఎంత గ్రోత్ ఇస్తుంది అని చెప్పేసి. సో ఆ పాజిటివ్ థాట్స్ వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి యూనివర్స్ కూడా సో మనకు చక్కని గైడెన్స్ అనేది ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉంటుంది. సో ప్రోగ్రెస్ ఉంటుంది, మీకు చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. పాజిటివ్ థాట్స్ తోటి ఉండండి, పాజిటివ్ ఎనర్జీని ఇంక్రీజ్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీకైతే సో సక్సెస్ అనేది ఉంటుంది. సో కొంతవరకు ఈ థింకింగ్లో అయితే ఉన్నారు ప్రోగ్రెస్కి సంబంధించి, అంటే ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇలాంటి థింకింగ్ అయితే ఉంటుందండి. ఆ థింకింగ్లో నుంచి ఏంటంటే కొంచెం నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎలా ఫ్యూచర్ ఉండొచ్చా, అంటే ప్రాబ్లమ్స్ ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఎలా వాటిని మనం ఓవర్కమ్ చేయాలి, ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి. సో ఇలాంటి కొంత నెగిటివ్ థాట్స్ అనేవి జనరల్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయండి.
క్రియేట్ చేసుకోండి అని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ ఇంకా మనకి ఎలాంటి యూనివర్స్ గైడెన్స్ ఇవ్వబోతుంది, బ్లెస్సింగ్స్ ఏమైనా ఇస్తుందా, ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతుంది. సో ఇవన్నీ కూడా మనం రీడ్ అయితే చేద్దామండి. సో నెక్స్ట్, సో చాలా వరకు ప్రాబ్లమ్స్లో నుంచి మీరు చాలా బాగా ఓవర్కమ్, మీరు బయటికి రాగలరు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే. సో మీరు క్రిటికల్ ప్రాబ్లమ్స్ అయినా సరే, లేదు అప్పటికప్పుడు అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, మీరు చక్కగా దాన్ని ఓవర్కమ్ చేసుకొని బయటకు వచ్చేయగలరు. అలాంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, అలాంటి తెలివితేటలు ఉన్నాయి. బట్ అలా మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఆల్ ఆఫ్ సడన్ వచ్చినప్పుడు జనరల్గా మనం పాజిటివ్ ఎనర్జీని మిస్ అవుతాం. ఆల్ ఆఫ్ సడన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా ఇదే చెప్తుందండి. మీకు సంబంధించి ఆల్ ఆఫ్ సడన్ ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతూ ఉన్నాయి. అనుకోకుండా హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, జాబ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, సో లేదు మీ బిజినెస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. అనుకోకుండా అప్పటికప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతూ ఉన్నాయి. సో అనుకోకుండా అరైజ్ అయినప్పుడు సో కొంతవరకు మీరు మ్యాక్సిమం ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి చాలా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. సో ప్రయత్నం సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ అవుతుంది. బట్ కొంతవరకు మీరు డిసప్పాయింట్మెంట్ అనేది అవుతూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ని ఎలా బేర్ చేయాలి, ప్రాబ్లమ్స్ నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో అందులో నుంచి మనం పాజిటివ్ ఎనర్జీని మిస్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎలా వీటికి సంబంధించి ఖచ్చితంగా ఒక ప్లాన్స్ కానీ మనం తయారు చేసుకున్నట్లయితే సో ఖచ్చితంగా మన పాజిటివ్ ఎనర్జీని బిల్డప్ చేసుకోవచ్చు, పాజిటివ్ ఎనర్జీని మనం ఇంక్రీజ్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. సో యూనివర్స్ కూడా అదే గైడెన్స్ ఇస్తూ ఉందండి మనకి. అండ్ ఖచ్చితంగా సో యూనివర్స్ మనల్ని ఖచ్చితంగా మనల్ని బ్లెస్ చేస్తూ ఉంది యూనివర్స్. సో ఖచ్చితంగా మీరు హ్యాపీ మూమెంట్స్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. సో హ్యాపీనెస్ ఏదైతే మీరు ప్రీవియస్గా మీరు హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేశారో సేమ్ అదే హ్యాపీ మూమెంట్స్ని మళ్ళీ కూడా మీరు ఫేస్ చేయబోతూ ఉన్నారు. తిరిగి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ అవబోతూ చాలా చక్కని పాజిటివ్ రీడ్ అండి. తిరిగి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ మీలో ఇంక్రీజ్ అవబోతూ ఉంది, పాజిటివ్ ఎనర్జీ రాబోతూ ఉంది. సో నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేయమని చెప్తుంది యూనివర్స్. సో నెగిటివ్ థాట్స్కి ఇంకా మీరు ఎండు పలికేయండి. నెగిటివ్ థాట్స్ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మీ లైఫ్ మళ్ళీ తిరిగి హ్యాపీ మూమెంట్స్లోకి వెళ్ళబోతూ ఉంది. సో ప్రాబ్లమ్స్ను కూడా మీరు ఓవర్కమ్ చేయబోతూ ఉన్నారు. వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా మీరు ఎలా ఓవర్కమ్ చేయాలనేది ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫ్యామిలీకి సంబంధించి కానీ, మీ పర్సన్కి సంబంధించి కానీ, మీ పిల్లలకి సంబంధించి కానీ సో ఖచ్చితంగా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతూ ఉన్నారు. సో మళ్ళీ తిరిగి లైఫ్లోకి మీకు హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది. సో ఇన్నర్ హ్యాపీనెస్ చాలా ప్రశాంతంగా ఉండబోతూ ఉన్నారు. సో మీరు మెడిటేషన్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటారో, ఇన్నర్ పీస్ఫుల్ ఎలా ఉంటుందో, సో అలాంటి ఒక హ్యాపీనెస్లోకి, ఇన్నర్ హ్యాపీనెస్లోకి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ మీకు బిల్డ్ అవ్వబోతూ ఉంది. మీరు ఏ పాజిటివ్ ఎనర్జీ అయితే మీరు మిస్ అయ్యారో, ఏ పాజిటివ్ ఎనర్జీ అయితే మీరు కోల్పోయారో, సో తిరిగి మళ్ళీ అదే పాజిటివ్ ఎనర్జీ సో మీకు ఇంక్రీజ్ అవబోతూ ఉంది. అంతేకాదు యూనివర్స్ బ్లెస్ కూడా చేస్తుందండి. యూనివర్స్ బ్లెస్ చేస్తుంది. డ్రీమ్ మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే కలలు కంటూ ఉన్నారో, మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ కూడా చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మంచి పాజిటివ్, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అయినటువంటి పర్సన్స్ ఎవరైనా ఉంటే అది మీ పర్సన్ కానివ్వచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, ఇంకెవరైనా కానివ్వచ్చు. మిమ్మల్ని మిస్ అయినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావటానికి కానీ, మిమ్మల్ని ఇదివరకు ఏ విధంగా అయితే వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చారో సో అదే విధంగా రెస్పెక్ట్ ఇవ్వడానికి సో ఛాన్స్ అనేది కూడా ఉందండి. ఖచ్చితంగా ఒక ప్రశాంతమైనటువంటి లైఫ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. తిరిగి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీని మీరు ఫుల్ఫిల్ చేసుకోబోతున్నారు. ఖచ్చితంగా ఆ పాజిటివ్ ఎనర్జీ మళ్ళీ తిరిగి మీలో రాబోతూ ఉంది. సో యూనివర్స్ చాలా చక్కగా గైడెన్స్ ఇస్తూ ఉందండి, చాలా బ్లెస్ చేస్తూ ఉంది యూనివర్స్. సో మీకంతా కూడా మంచి జరగాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నామండి. సో చూద్దాం. అండ్ నెక్స్ట్ అండి, సో చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. బ్యాలెన్స్డ్ డెసిషన్ తీసుకుంటూ ఉన్నారు. ఏ ఏ డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పేసి చాలా చక్కగా తీసుకుంటూ ఉన్నారండి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్, ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్లుగా అనుకోకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరెంత చక్కగా బ్యాలెన్స్ చేసుకున్నా అన్ఎక్స్పెక్టెడ్గా సో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడంలో కొంత మనం పాజిటివ్ ఎనర్జీని మిస్ అవుతాం. నెగిటివ్ థాట్స్ రావడానికి ఛాలెంజ్ అనేది ఉంటుంది. సో బ్యాలెన్స్ కూడా కరెక్ట్గా ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక ఆలోచన, మనం ఎంత చక్కగా బ్యాలెన్స్ చేసినా సో ఇప్పుడు ఈ బ్యాలెన్స్ చేసాం, ఈ బ్యాలెన్స్ ఉంటుందా ఉండదా, సో ఈ ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసాం, ఇంక మళ్ళీ ఈ ప్రాబ్లం అరైజ్ అవుతుందా అవ్వదా అనేటువంటి ఇలాంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో, ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈ నెగిటివ్ థాట్స్ వల్ల ఏంటంటే మనం కొంత పాజిటివ్ ఎనర్జీని మనం మిస్ అవుతూ ఉంటాం. సో కాబట్టి సో ఎప్పుడైతే మనం చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటున్నామో, బ్యాలెన్స్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నామో, మన లైఫ్ని మనం చక్కగా బ్యాలెన్స్ ఎప్పుడైతే చేసుకుంటూ వెళ్తామో ఖచ్చితంగా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుందండి. యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంది, చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉంది. ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీరు బ్యాలెన్స్ చేసుకోండి. సో మీకు మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి పాజిటివ్ ఎనర్జీ తోటి మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకోగలుగుతారు. మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళగలుగుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తుంది, గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఎప్పుడైతే మనం అనుకోకుండా, ఇందాక మనం చాలాసార్లు చెప్పుకున్నామండి, అనుకోకుండా వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ వల్లే కొంతవరకు మనం మిస్ అవ్వడం. ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నామో, చక్కగా బ్యాలెన్స్ తోటి మనం ముందుకెళ్తూ ఉన్నామో, ఒక బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ, అది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ అయినా కానివ్వచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ అయినా కానివ్వచ్చు అండి, మనం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోగలగాలి. సో ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకుండా సో చక్కగా మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా, సో ముఖ్యంగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే అండి, మనం కానీ బ్యాలెన్స్ చేసుకోగలిగితే, సో ఫైనాన్షియల్గా అయినా సరే ప్లానింగ్స్, ఫైనాన్షియల్గా ప్లాన్ చేసుకోవడం, ఇలా కానీ మనం కానీ బ్యాలెన్స్ చేసుకోగలిగితే సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అనేది 100% ఉంటుందండి. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తుంది. మీకు చక్కటి పాజిటివ్ ఎనర్జీ మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి యూనివర్స్ కోరుకుంటూ ఉందండి. సో మా ఛానల్ తరఫు నుంచి మేము కూడా సో ఖచ్చితంగా ఆ పాజిటివ్ ఎనర్జీ మీలో బిల్డ్ అవ్వాలని చెప్పేసి మళ్ళీ మేము కోరుకుంటూ ఉన్నాం. సో మా రీడింగ్స్ ద్వారా ఇంకా పాజిటివ్ ఎనర్జీ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి మేము కోరుకుంటూ ఉన్నామండి. సో మీరు చాలా ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారండి. ఒక లీడర్కి ఉండేటువంటి ఒక నాయకుడికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, అలాంటి క్వాలిటీస్ అన్నీ మీకు ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఇందాక మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మీరు ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా లైఫ్లో వాటన్నిటిని మీరు ఒక ముందు చూపుతోటి సో మీరు ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ అనుకోకుండా అప్పటికప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రమే కొంతవరకు డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. సో పాజిటివ్ ఎనర్జీని మిస్ అవుతూ ఉన్నారు. సో కాబట్టి అలాంటివి కూడా మీరు ఓవర్కమ్ చేసేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా తిరిగి ఒక మంచి మీకు ఒక కెరియర్ అయితే బిల్డప్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ కూడా మీకు గైడెన్స్ ఇస్తూ ఉందండి. కెరియర్ మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంది. ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి, సో ఫోకస్ చేయండి. సో ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా సరే మీరు ఓవర్కమ్ చేయగలరు. తిరిగి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీని మీలో బిల్డప్ చేసుకోవడానికి, తిరిగి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ మీలో క్రియేట్ అవడానికి సో 100% ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీ మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది, ఇది సాధించాలి అనేటువంటి ఒక డ్రీమ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఆ డ్రీమ్ సాధించాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటున్నామండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. ఆ డ్రీమ్ మీరు అచీవ్ చేయాలి అని చెప్పేసి, ఆ డ్రీమ్ మీరు సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి మీరు అచీవ్ చేయగలరని చెప్పేసి సో మేము కూడా కోరుకుంటున్నామండి. ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా మీలో క్రియేట్ అవ్వాలి. So all of sudden changes ఇందాక మనం చెప్పుకుంటూ ఉన్నామండి. ఆల్ ఆఫ్ సడన్గా ప్రాబ్లమ్స్ రావడం, సడన్ చేంజెస్ ఏదైనా రావటం, సో అలాంటి సందర్భాల్లో కొంతవరకు మనం పాజిటివ్ ఎనర్జీని మనం మిస్ అవటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో మన లైఫ్లో ఒక ప్లాన్ తోటి మనం ముందుకెళ్తూ ఉన్నాం. లైఫ్లో అలా ముందుకెళ్ళేటప్పుడు సో ఆల్ ఆఫ్ సడన్ ఏమైనా చేంజెస్ రావటం, మనం అనుకోకుండా మనం ఊహించినటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా రావటం, మనకి మన పర్సన్కి మధ్య జాబ్లో కానివ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వచ్చు. సో అనుకోకుండా ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్స్ రావటం, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే జనరల్గా మనం బ్యాలెన్స్ అనేది మిస్ అవుతూ ఉంటాం. సో బ్యాలెన్స్ ఎంత బాగా మనం బ్యాలెన్స్ చేయాలనుకున్నా సో కొన్ని సందర్భాల్లో మనం బ్యాలెన్స్ అనేది మిస్ అవుతూ ఉంటాం. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకే తెలియకుండా ప్రాబ్లమ్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. సో కాబట్టి అలాంటి సందర్భాల్లో పాజిటివ్ ఎనర్జీని కొంతవరకు మనం మిస్ అవుతూ ఉంటాం. సో ఖచ్చితంగా యూనివర్స్ ఇందాక మన గైడెన్స్ కూడా ఇచ్చిందండి. సో ప్లాన్స్ మీరు ప్లానింగ్ చేసుకునేటప్పుడు సో మంచిగా ప్లాన్ చేసుకోండి. అలాంటిది ఏదన్నా వచ్చినా సరే will power తోటి మీరు ముందుకెళ్ళండి. ఎప్పుడైతే will power తోటి మీరు ముందుకెళ్లారో ఖచ్చితంగా మీరు సాధించగలరు. తిరిగి మళ్ళీ మీరు కోల్పోయినటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ పాజిటివ్ ఎనర్జీని తిరిగి మళ్ళీ మీరు సాధించగలరు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక చక్కని గైడెన్స్ అయితే మనకి సో ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో మూమెంట్స్ అండి. సో ప్రోగ్రెస్ ఉంటుంది, మూమెంట్ ఉంటుంది. సో వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అది జాబ్ పరంగా కానివ్వచ్చు, సో లేదు ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి కానివ్వచ్చు, లేదు ఇంకో ఎనీ సిచ్యువేషన్ అండి. సో ఎప్పుడైతే మన లైఫ్లో మూమెంట్ అనేది ఉందో సో ఆటోమేటిక్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతూ ఉంటాయి. సో జాబ్ కోసం మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తాం. సో అక్కడ చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఫేస్ అవ్వచ్చు, లేదు ఇంకో ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనం వెళ్తాం, ప్లేసెస్ మారుతూ ఉంటాం. సో లైఫ్ జర్నీ అండి. సో ఈ లైఫ్ జర్నీలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి మనకి అరైజ్ అవుతూ ఉంటాయి. బట్ will power అనేది ఉండాలి మనకి ఎప్పుడైనా సరే. ఎప్పుడు మనం will power అనేది మిస్ అవ్వకూడదండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ముఖ్యంగా మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, will power అనేది ఉండాలి. సో ఆ will power ఉంటే సో ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ మనలో ఉంటుందండి. పాజిటివ్ ఎనర్జీ తోటి మనం ఎంత జర్నీ అయినా చేయగలం, ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కైనా వెళ్ళగలం, మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే మనం ముందుకెళ్ళగలం. సో ఒక కరేజ్ కానీ, will power కానీ, కంట్రోల్ కానీ ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా సో ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా మనల్ని బ్లెస్ చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా వీటితోటి ముందుకెళ్ళండి. సో ఒక ధైర్యంగా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేయండి, ఏం కాదు. ఒక స్టెప్ ఫార్వర్డ్ ఎప్పుడైతే మీరు ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసారో సో ఆటోమేటిక్గా జరగాల్సినటువంటి సో పనులన్నీ కూడా జరిగిపోతాయి, ఆ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఒక స్టెప్ ఫార్వర్డ్ వేయండి, సో ఎలాంటి భయం అవసరం లేదని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఆల్ the best కూడా చెప్తూ ఉంది. నెక్స్ట్ లాస్ట్ చూస్తే అండి, మనకి ఖచ్చితంగా ఒక మీకైతే విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. విన్నింగ్ సిచ్యువేషన్ ఇక్కడ మనం రీడింగ్లో చెప్పుకోవాలి అంటే సో ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అయితే మీలో క్రియేట్ అవబోతుంది. సో మంచి పాజిటివ్ ఎనర్జీ మీలో క్రియేట్ అవబోతుంది. సో ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి సో మీరు ఏ వర్క్ అయినా చేయగలరు. బట్ ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి, థింకింగ్ చేసేటప్పుడు బ్యాలెన్స్గా ఉండండి. ఖచ్చితంగా మీరు ఏ will power అయితే, మీరు ఏ ఎనర్జీ అయితే మిస్ అయ్యారో, ఏ పాజిటివ్ ఎనర్జీ అయితే మిస్ అయ్యారో ఆ పాజిటివ్ ఎనర్జీ మళ్ళీ మీలోకి రాబోతుంది. సో పాజిటివ్ ఎనర్జీ ఉంటే మనం ఏ వర్క్నైనా సాధించవచ్చు, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మనం ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో అదే కాదు, బ్యాలెన్స్ చేసుకోవడం, ఇందాక మనం చెప్పినట్లుగా బ్యాలెన్స్ చేసుకోవడం అంటే బ్యాలెన్స్ చేసుకోవడం. సో మా ముందు చూపుతోటి ముందుకు వెళ్ళటం, బ్యాలెన్స్డ్గా ఉండటం, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోవడం. సో ఇవన్నీ కూడా సో చక్కగా హెల్ప్ అవుతాయండి. సో యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉంది. సో కేరింగ్, లైఫ్ మీద కేరింగ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి పాజిటివ్ ఎనర్జీతోనే పాసిబుల్ అవుతాయండి. సో ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. సో ఒక మంచి కెరీర్ అనేది సో మీకోసం ఎదురు చూస్తూ ఉంది. సో ఆ మంచి కెరియర్ కూడా పాజిటివ్ ఎనర్జీ తోటి పాసిబుల్ అవుతుంది. ఎప్పుడైతే మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఒక మంచి కెరియర్ మన కోసం వెయిట్ చేస్తూ ఉందండి. ఆపర్చునిటీస్ మనకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్, ఆర్థికంగా మీరు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో ఉంటారని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏ వర్క్ అయితే స్టార్ట్ చేయాలనుకున్నారో ఆ వర్క్ని స్టార్ట్ చేస్తారు. సో 100% అందులో సక్సెస్ అవుతారు. మంచి మంచి అవకాశాలన్నీ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి చక్కటి మెసేజ్ ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు మనమైతే మనం పాజిటివ్ ఎనర్జీని ఎందుకు మిస్ అవుతున్నాం, సో యూనివర్స్ ఇస్తున్నటువంటి గైడెన్స్, యూనివర్స్ ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ ఇవన్నీ కూడా సో ఇప్పటి వరకు మనం చూసామండి. సో ఇలాంటి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. సో మీ సపోర్ట్ ఉండాలి. సో ఫ్రెండ్స్, లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. సో మీరు కానీ ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you very much.